మీకు మేలు కలగాలి అని అంటే దానికోసం మీరు చేయవలసిన మొదటి పని ఏంటంటే దేవుని దగ్గర విసుగు లేకుండా ప్రార్థన చేయాలి. దేవుని దగ్గర విసుగు లేకుండా ఎప్పుడైతే మీరు ప్రార్థన చేస్తారో దేవుడు మీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుణ్ణి అడగాలి, నాకును నా ప్రతివాదికిని న్యాయము తీర్చమని ఈ స్త్రీ విసుగు లేకుండా అడగటం మూలంగా కఠినాత్ముడైనటువంటి ఆ వ్యక్తి ఆమెకు న్యాయం చేశాడంట. మరి అలాంటిది దేవుడు చేయడా? నీ జీవితం అంతా ఏడుపు అనేది, దుఃఖం అనేది లేకుండా నీ జీవితం అంతా సుఖము సంతోషం అనేది కావాలని కోరుకుంటే నువ్వు 7 వారాలు రావటం నీకు ఎంతో ఆశీర్వాదం. 7 పర్యాయాలు దేవుని సన్నిధికి రావడం నీకు ఆశీర్వాదం. మేలు పొందుతావు, దీవించబడతావు, కృపలో బలపరచబడతావు, బహుక్షేమముతో నింపబడతావు. దీవించబడాలని తొందర ఉండాలి. నేను పెందరకాడ వెళ్ళిపోవాలి దేవుని సన్నిధానానికి. నేను దేవుణ్ణి తొందర పెట్టాలి వెళ్ళి. ప్రభువా ఏంటి నా సంగతి, ఎన్ని రోజులు ప్రభా, ఎంతకాలం నన్ను ఇంకా ఇట్లా ఉంచుతావు ప్రభా, నా సంగతి తేల్చు ప్రభా, నా అవసరం తీర్చు ప్రభా, నా సంగతి ఏదో ఇమీడియట్గా నువ్వు నాకు న్యాయం చేయి ప్రభా అని నువ్వు ముందుగానే వచ్చి అడగాలి. అసలు నీకు ఎంత తొందర ఉండాలి, ఎంత ఆతృత ఉండాలి. నీ ప్రాణమును కాపాడే దేవుడు, నీ అవసరాలు తీర్చే దేవుడు, నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు, నీ కుటుంబంలో నీ కాపురంలో సమాధానమునిచ్చే దేవుడు నీకన్నా ముందుగా వచ్చి కూర్చున్నాడు ఇక్కడ. మరి నువ్వేం చేయాలి? హయ్యర్ ఆఫీసర్ లాగా ఆలస్యంగా రావచ్చునా? రాకూడదు కదా. ఆలస్యం చేసుకోవచ్చునా? చేసుకోకూడదు. మీరు పెందలకాడ రావాలి, వచ్చి ఆయన్ని తొందర పెట్టాలి. ప్రభా నాకు సహాయం చేయి, ప్రభా నన్ను దీవించు, ప్రభా నన్ను ఆశీర్వదించు, నన్ను నీ మేలులతో నింపు ప్రభా అని నీవు విసుగు లేకుండా ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నా దేవుడు ఆయన రెండు చేతులు నీ తల మీద నుంచి నిన్ను ఆశీర్వదించేస్తాడు. ఆమేన్ చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో అక్టోబర్ 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool.
మిర్యాలగూడలో అక్టోబర్ 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. మార్కాపురంలో అక్టోబర్ 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ 12వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
గుంటూరులో అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో అక్టోబర్ 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
ఈ సహోదరి పేరు జయభారతి గారు, విజయవాడ వీరిది. ఈమెకి 6 మాసాలుగానట మోషన్ బ్లాక్ కలర్లో వెళ్తున్నారట. అయితే వీళ్ళ మేనగోడలు వైద్య వృత్తిలో ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వారు, డాక్టర్ అన్నమాట. ఈమె యొక్క కండిషన్ తెలిసినప్పుడు 6 మాసాలుగా ఇలా జరుగుతూ ఉంది అని అంటే మోషన్ బ్లాక్ కలర్లో వెళ్ళడం అంటే అది క్యాన్సర్ ఏమన్నా దారి తీస్తుందేమోనని చెప్పేసి ఆమె సస్పెక్ట్ చేయడం జరిగింది. అట్లాంటి పరిస్థితుల్లో ఈమెకు ఇక దేవుడే నాకు సహాయం చేయాలి, వయసులో మళ్ళీ క్యాన్సర్ అని అదని ఇదని మందులని టెస్టులని నీకేం తిరగను, దైవజనుడు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుంటాను, వారిచ్చిన ప్రార్థనా తైలము ద్రాక్షరసం విశ్వాసంతో వాడుకుంటానని చెప్పేసి విశ్వాసం దేవునిపై ఉంచి ప్రార్థనా తైలము ద్రాక్షరసం త్రాగడం, ఉదరం మీద ప్రేయర్ ఆయిల్ అప్లై చేసుకోవడం చేశారు. అయితే దేవుని దయ వలన ఏ సమస్య లేదు, నేను ఇప్పుడు హెల్దీగా ఉన్నానని చెప్పేసి జయభారతి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.